హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ ఆదివారం నేను గోమాత పూజ, సాక్షాత్తు సమస్త దేవతలు కొలువై ఉండేటువంటి గోమాత పూజని ఈ ఆదివారం నేను చేసుకుంటున్నానండి. అన్ని సోమవారం మంగళవారం ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఆదివారం సూర్య భగవానుడికి, అంతేకాదండి గోమాత సమస్త దేవతలు కొలువై ఉన్నటువంటి గోమాత పూజ ఎలా చేసుకోవాలి, ఇంటిలో గో గోమాత ప్ర ప్రదక్షిణ ఎలా చేసుకోవాలి, గో గోవుకి ఇష్టమైన నైవేద్యాలు ఏమిటి, గోమాతను పూజ చేయటం వల్ల కలిగే అద్భుత ఫలితాలు ఏంటి ఈరోజు మనం తెలుసుకుందాం అనమాట. గోవుని చక్కగా మనము గోమాత ఆవు పాలు తాగుతున్నటువంటి గోమాత బొమ్మను తెచ్చుకొని చక్కగా గంధము కుంకుమలతో అలంకరణ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పువ్వులతో అలంకరణ చేసుకొని దీపారాధన అనేది చేసుకోవాలి. దీపారాధన మనం చేసుకో చేసుకునే ముందు ఓం ఓం శ్రీ మహాలక్ష్మి నమః, లక్ష్మీదేవిని కూడా అలంకరణ అనేది చేయాలన్నమాట. చేసి దీపారాధన అనేది చేసిన తరువాతే మనము గోమాతకి పాలతో అభిషేకం చేయాలండి. మనకి ఆవు సాధు జంతువు, పాలిచ్చే జంతువు, అంతేకాదండి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. అలాంటి ఆవుని మనం ఎప్పుడూ కూడా కష్టపెట్టకూడదు. ఎందుకంటే ఆవు ఆవులో సమస్త దేవతలు కూడా కొలువై ఉంటారు. అందుకని ఆవుని నిత్యము పూజా మందిరంలో పెట్టి పూజ చేస్తే అష్టైశ్వర్యాలతో పాటు మనకి ఆరోగ్య సమస్యలు కూడా ఉండవన్నమాట. నిత్యము కూడా మనం గోమాతని పూజా మందిరంలో పెట్టుకొని గోమాత బొమ్మని పూజ చేసినట్లయితే మనకు ఆరోగ్య సమస్యలు ఉండవు. సాధ్యమైనంత వరకు కొంతమందికి ఆవులు ఆవులు ఇళ్లల్లో ఉంటాయి. వాళ్ళైతే నిత్యము కూడా వాటిని కొట్టకుండా మంచిగా ఆహారం పెడుతూ ఆదివారం పూట అరటిపండు బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తూ ఆవుని లక్ష్మీ స్వరూపంగా చూస్తే ఆ ఇంట లక్ష్మీదేవి అష్టైశ్వర్యాలు కూడా ప్రసాదిస్తుంది. గోమాతని పూజించటం వల్ల వాళ్ళకి ఆరోగ్య సమస్యలు కూడా ఉండవండి. గోవు అంత మంచి పవర్ఫుల్ అన్నమాట. గోవుకి పూజ చేసుకున్నప్పుడు గోమాతకి పాలతో అభిషేకం చెయ్యాలి. ఓం శ్రీ మహాలక్ష్మే నమః, ఓం శ్రీ గోమాతయే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః, ఓం గోమాతయే నమః, ఓం గోమాతయే నమః అంటూ ఆవుని పచ్చి పాలతో అభిషేకం చేయాలన్నమాట. ఆవుకి ఇలా అభిషేకం చేస్తే మీ ఇల్లు పాడి పంటలతోనూ పాలతోనూ నెయ్యితోనూ అన్నీ కూడా వృద్ధి అవుతాయండి. ఇలా చేసిన తర్వాత గోమాతని మనము పువ్వులతో అలంకరణ చేసుకోవాలి. సుగంధభరితమైన మల్లెలు గులాబీలతో ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని చక్కగా గోమాతని ఇలా మల్లె పువ్వులతో మనము పూజ అనేది చేసుకోవాలి. తర్వాత ఆ గోమాతకి ఏకహారతి అనేది ఇవ్వాలి. ఎప్పుడైనా అభిషేకం చేసినప్పుడు గోమాతకి హారతి అనేది ఇవ్వాలి అనమాట. ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ గోమాతయే నమః, సృష్టిలో ఏ జీవికి లేవండి, ఒక్క ఆవుకే ఉన్నారు. సమస్త దేవతలు కొలువై ఉన్నటువంటి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం, విష్ణు స్వరూపం ఒక్క గోమాతలోనే ఉన్నారు. కామాటి కాబట్టి గోవుని మనం నిత్యం పూజ చేస్తే మనకి ఎప్పుడూ కూడా పాలు పంట పాడి పంటలతోనూ పాలతోనూ సమృద్ధిగా ఇల్లు అనేది అష్టైశ్వర్యాలతోనూ సిరి సంపదలతోనూ ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఆవుని పూజించండి. ఇలా పూజించటం వల్ల సకల ఐశ్వర్యాలు అభివృద్ధి చెందుతాయండి. ఇలా అయిపోయిన తర్వాత మళ్ళీ ఆవుని మంచినీళ్ళతో అభిషేకం చేసుకోవాలి. ఆవుకి మంచినీళ్ళతో అభిషేకం చేసుకోవాలి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అని ఆవుకి ఇలా మంచినీళ్ళతో అభిషేకం చేసుకున్న తర్వాత మళ్ళీ హారతి ఇవ్వాలి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అని ఏకహారతితో హారతి అనేది ఇవ్వాలి. అభిషేకం అయిన తర్వాత హారతి అనేది ఇవ్వాలన్నమాట. ఇలా చేసుకొని హారతిని గోమాతకి అద్దాలి. నేను ఒక చేత్తోనే అద్దుతున్నానండి, ఒక చేతిలో సెల్ ఫోన్ ఉంది. మీరు రెండు చేతులతో అమ్మవారికి హారతి అనేది ఇచ్చి మీరు కూడా అద్దుకోవాలి. తరువాత ఈ పాలతో చేసినటువంటి ఈ చుక్కని నెత్తి మీద చల్లుకోవాలండి. అభిషేకమైనటువంటి పాలుని నీళ్ళని మనం తల మీద చల్లుకోవాలి. చల్లుకొని అమ్మ సమస్త ప్రాణికోటి జీవించ ఆహారం మేనే జీవిస్తుంది, సమస్త దేవతలు కొలువై ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి తల్లి అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లిని. ఆ తల్లిని మనస్ఫూర్తిగా కూడా కోరుకోవాలన్నమాట. తరువాత గోమాతని మంచినీళ్లతో కడిగి మళ్ళీ పూజా మందిరంలో పెట్టుకుందాం. ఇలా అభిషేకాలు అయిపోయిన తర్వాత గోమాతని మంచి క్లాత్తో నీళ్లతో కడిగి శుభ్రంగా తుడిచి మళ్ళీ పూజా మందిరంలో పెట్టుకొని ఏకహారతి ఇచ్చి ధూపం వెలిగించుకోవాలండి. ఇలా మనము ప్రతి ఆదివారం కూడా చేస్తే చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా గోమాతని పూజించండి. ఆవు సాధు జంతువు. ఆవుని చాలామంది ఇబ్బంది పెడుతూ ఉంటారు, కొడుతూ ఉంటారు, వాటిని ఎలా పడితే అలా చేస్తూ ఉంటారండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆవుని చేయకూడదు. ఆవు లేనిది సృష్టి లేదు. సాక్షాత్తు విష్ణు స్వరూపం, లక్ష్మీ స్వరూపం అండి. ఆవుని పూజించండి. సకల మీకు ఎట్లాంటి ఆరోగ్య సమస్యలున్నా కూడా పోతాయి. మీరు ప్రతి ఆదివారం ఆదివారం కంపల్సరిగా ఆవుకి బెల్లాన్ని, అరటి పండుని, కాయగూరల్ని మీరు తినిపించండి. బాగోలేని వాళ్ళు, ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఒక్క మీకు ఒక నాలుగు వారాలు చేసేలోపే మంచి ఫలితం ఉంటుంది. ఆరోగ్యం అంతా కూడా మీకు మెరుగుపడుతుంది, చాలా బాగుంటుందన్నమాట. ఎందుకంటే సృష్టి ఉన్నంత వరకు నేను ఆవుని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి సృష్టి ఉన్నంత వరకు ఆహారానికి, ఆరోగ్య సమస్యకి లోటు ఉండదని సాక్షాత్తు విష్ణుమూర్తి చెప్పాడనమాట.
అలాంటి ఆవుని పూజించటం వల్ల ఎట్లాంటి ఐశ్వర్యాలైనా కూడా కలుగుతాయన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఆదివారం నాడు ఆవుని ఈ విధంగా పూజా మందిరంలో పెట్టుకొని గోమాతని పూజ చేస్తే చాలా మంచిది. అరటిపండు, బెల్లం, ఆవుకి కాయగూరలన్నా కూడా చాలా ఇష్టం. పెట్టి పూజా మందిరంలో పూజ చేసుకోండి. మీకు ఆవుని వీలుని బట్టి బయట ఆవు ఉంటే ఆవుని చక్కగా పూజా మందిరంలో, కొంతమందికి ఆవు ఇళ్లల్లోనే ఉంటుంది కాబట్టి చక్కగా పూజ చేయొచ్చు అనమాట. చేసి ఆవుకి పసుపు కుంకుమ కాళ్ళకి రాసి తోక తోక భాగంలో ఉంటుందండి లక్ష్మీదేవి. తోకను మనం మనం కళ్ళకద్దుకుంటే చాలా మంచిదన్నమాట. ఆవుని మనం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించి ప్రతి ఒక్కరూ కూడా పూజా మందిరంలో పెట్టుకుని ఇలా పూజ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను.